అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. మంచి మంచి కథలు, సీరియల్స్ అలానే మోటివేషనల్ కోట్స్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు నా ఛానల్ని విజిట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి నా ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకొని కథలోకి వచ్చేయండి. గ్రహణం పార్ట్ 5. బాబు, ముందు మీరు కూర్చోండి. శారదా, అర్జున్ బాబు వచ్చారు, కాస్త మంచినీళ్ళు తీసుకొనిరా అంటూ అక్కడే ఉన్న కుర్చీలో అర్జున్ని కూర్చోమని చెప్పి తను పక్కనే ఉన్న కుర్చీలో కూర్చున్నారు వామనయ్య గారు. ఏడుస్తూ ఉన్న శారద వామనయ్య మాట పట్టించుకునే పరిస్థితుల్లో లేదు. ఆమె ఎంతటికీ నీళ్లు తీసుకుని రాకపోవడంతో శారద ఏదో పనిలో ఉన్నట్లుగా ఉంది. నేను వెళ్ళి నీళ్లు తీసుకుని వస్తాను అని లేవబోయిన ఆయన చేతులు పట్టుకుని, ఏమైంది పంతులు గారు, ఎందుకు అలా కంగారు పడుతున్నారు? ముందేమో ఉన్న ఫలంగా రమ్మని చెప్పారు, తర్వాతేమో నాన్నగారు గుడిలో ఉన్నారని చెప్పారు. అక్కడ వెళ్ళి చూస్తే ఎవరూ లేరు. మీరు నాకు చెప్పకుండా ఏదో దాస్తున్నారు అనిపిస్తుంది. అసలు ఏం జరిగింది చెప్పండి అన్నాడు అర్జున్. బాబు, అది మరేమో అంటూ ఆయన నసుగుతూ ఉంటే, చెప్పండి పంతులు గారు, ఏమైంది అంటూ మరోసారి అడిగాడు అర్జున్. ఆయన చెప్పడానికి నోరు తెరిచేలోపు పూజారయ్యా పూజారయ్యా అంటూ ఎవరో పిలవడంతో, బాబు ఎవరో వచ్చినట్లున్నారు, ఉండండి ఎవరో ఏంటో కనుక్కొని వస్తాను అని బయటికి వచ్చి ఎదురుగా అక్కడ నిలబడి ఉన్న కాశీని చూసి, నువ్వా కాశీ, పట్నం నుంచి ఎప్పుడు వచ్చావు అన్నారు వామనయ్య గారు. అయ్యా, నా పెళ్ళాం పిల్లలు ఎక్కడికి వెళ్ళారు? నేను ఇంటికి వెళ్ళి చూశాను, ఇంటికి తాళం వేసి ఉంది. ఊర్లో ఎవరు ఎక్కడికి వెళ్ళినా మీకు చెప్పే వెళ్తారుగా. భారతి ఎక్కడికి వెళ్ళిందో మీకు చెప్పలేదా అయ్యా అన్నాడు కాశీ కంగారుగా. అది కాశీ మరి భారతి అంటూ చేతులు నలుపుతూ కంగారు పడుతున్న ఆయన్ని చూసి, ఏంటయ్యా భారతి ఎక్కడికి వెళ్ళింది? అవునయ్యా, అన్నిళ్లకు తాళాలు వేసే ఉన్నాయి, ఊరంతా ఎక్కడికి వెళ్ళారు బాబు? భయం తొంగి చూసింది ఆయన మాటల్లో. చెప్పండి పంతులు గారు, ఎక్కడికి వెళ్ళారు అందరూ? నేను కూడా వచ్చేటప్పుడు గమనించాను. కాకపోతే మీరు అర్జెంటుగా రమ్మన్నది గుర్తుకు వచ్చి తర్వాత ఆ విషయం మాట్లాడుదాంలే అనుకున్నాను. చెప్పండి పంతులు గారు, ఏమైంది అసలు అడిగాడు అర్జున్. అంతకుముందు వామనయ్య గారితో కంగారును పసిగట్టాను. ఎవరో పిలుస్తున్నారనేటప్పుడు మాత్రం మీ గొంతులో ఏదో తెలియని సంతోషం కనబడింది. క్షణంలో మీలో కదలాడిన మార్పు చూడగానే మీరు ఏదో చెప్పడానికి తాత్సారం చేస్తున్నారని అనిపించి ఎవరు వచ్చారో చూద్దామని వచ్చాను. ఇందాక నాతో పాటు ఊర్లోకి వచ్చిన కాశీ కనిపించాడు మీతో మాట్లాడుతూ. ఇప్పటికైనా చెప్పండి పంతులు గారు, ఏమైంది అసలు? మీరెందుకు అంత కంగారు పడుతూ నాకు ఫోన్ చేశారు? నాన్నగారి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. మీతో పాటుగా గుడిలో ఉన్నారా అంటే ఆహాహా అన్నారు, ఉన్నారన్నారు. ఇప్పుడేమో చెప్పడానికి ఆలోచిస్తున్నారు. ఏం జరిగింది అసలు? రెట్టించి అడిగాడు అర్జున్.
కాశీ, నువ్వు లోపలికి రా బాబు, మీరు పదండి, మీకు అంతా వివరంగా చెప్తాను అని లోపలికి నడిచారు వామనయ్య. ఆయన ఏదో ముఖ్యమైన విషయం చెప్పేందుకే రమ్మన్నారని అర్థమయ్యి లోపలికి నడిచాడు అర్జున్. కాశీకి కంగారుగా ఉంది. ఆయన ఏమీ చెప్పకుండా లోపలికి రమ్మని అంటున్నారేంటి అనుకుంటూ లోపలికి వచ్చాడు కాశీ. ఇద్దరూ ఆయన ఏం చెప్తారా అని చూస్తున్నారు. బాబు, నేను చెప్పేది విని కంగారు పడకండి అని ఇద్దరి వైపు చూసి, ఊళ్ళో వాళ్ళు ఎవరూ కనబడడం లేదు, ఎక్కడికి వెళ్లారో ఏమయ్యారో అర్థం కావడం లేదు అన్నారు. అయ్యా, మీరేమంటున్నారు? ఊళ్ళో వాళ్ళు ఎవరూ కనబడడం లేదా? ఎక్కడికి వెళ్ళారయ్యా? మీకు తెలియకుండా ఎవరూ ఎక్కడికి వెళ్ళరు కదా, అలాంటిది వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో మీకు తెలియకపోవడం ఏంటి అన్నాడు కాశీ ఏడుస్తూ. నిజం కాశీ, రాత్రి పూజ ముగిశాక బయట తిరగొద్దని పెందలాడే పడుకోమని చెప్పి మేము పడుకున్నాం. నేను బ్రహ్మముహూర్త కాలాన్ని లేచి గ్రహణ విడుపు పూజలు చేద్దామని గుడికి వెళ్ళాను. నాకు పనిలో సాయంగా వచ్చే అంజీ కూడా రాలేదు. ఎలాగోలా పని పూర్తి చేసి పూజ చేశాను. ఆ పాటికే దర్శనానికి వచ్చే ఊళ్ళో వాళ్ళు ఎవరూ రాకపోయేసరికి నేను ఊళ్ళోకి వెళ్ళి చూశాను. అన్నిళ్ళకి తాళం వేసింది. కంగారుగా శంకరం గారికి కూడా ఫోన్ చేశాను. ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇంటికి వచ్చి శారదకు చెప్తే దానికి మనసొప్పక మరోసారి వెళ్ళి చూసొచ్చింది. పొలానికి పోయారేమో అనుకుని అక్కడికి వెళ్ళాం, కానీ ఎవరూ కనబడలేదు అన్నారు వామనయ్య గారు. వాట్, మీరేమంటున్నారు? నైట్ తిని పడుకున్న వాళ్ళు పొద్దున్న లేచి చూసేసరికి కనబడకపోవడం ఏమిటి? అయినా ఊరంతా కట్టగట్టుకుని ఒక్కసారిగా ఎక్కడికి వెళ్ళినట్లు? కాశీ, పద మరోసారి చూసొద్దాం అంటూ బయటికి వెళ్ళబోతున్న అర్జున్ చూసి, వెళ్ళినా లాభం లేదయ్యా, ఊళ్ళో ఎవరూ లేరు, ఏమయ్యారో తెలీదు. ఆ విషయం తెలిసినప్పటి నుంచి నాకు కంగారుగా ఉంది. ఒక్కడిని ఏం చేయలేక మీకు విషయం చెప్తే మీరు ఏదన్నా చేసి అసలు ఏం జరిగిందో, ఊరందరూ ఎక్కడికి వెళ్ళారో కనిపెడతారని ఫోన్ చేశాను అని మొత్తం వివరంగా చెప్పారు వామనయ్య. అసలు ఏమై ఉంటుంది? రాత్రికి రాత్రే ఊరి జనం ఎటైనా వెళ్ళారా? ఆలోచిస్తూ అన్నాడు అర్జున్. అయ్యుండదు బాబు, ఎవరు ఎక్కడికి వెళ్ళినా నాకు గాని శారదకు గాని తెలుస్తుంది. మా ఇద్దరికీ తెలియలేదు అంటేనే ఆశ్చర్యంగానూ కాస్త భయంగానూ ఉంది. అంతవరకు తనలో నిండిన భయాన్ని బయటకు వెళ్ళగక్కారు వామనయ్య గారు. అతను అలా భయపడుతూ మాట్లాడేసరికి కాశీ కూడా భయపడుతూ, బాబు అసలు ఏమైపోయారు మన వాళ్ళంతా అన్నాడు ఏడుస్తూ. కంగారు పడకు కాశీ, కనుక్కుందాం ఏం జరిగిందో. ముందైతే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దాం అన్నాడు అర్జున్. ఎవరో ఒకరు కనబడకపోతే ఏదోలో అనుకోవచ్చు, కానీ ఊరు ఊరంతా కనబడడం లేదంటే ఏదో జరగరానిదే జరిగిందనిపిస్తుంది అతనికి కూడా. పోలీసులా? వద్దు బాబు, ఆ ఎంక్వైరీ ఈ ఎంక్వైరీ అంటూ రోజులు గడిపేస్తారు. పోయినసారి మన రాజన్న ఇంట్లో దొంగలు పడ్డప్పుడు కూడా అలానే చేశారు. నాన్నగారు కదా తన పద్ధతుల్లో ప్రయత్నాలు చేసి అసలు దొంగలను పట్టుకున్నారు.
వస్తు ధనం దొంగతనం చేసిన వారినే పట్టుకోకుండా తాత్సారం చేసిన వాళ్ళు మనుషులను ఎలా పట్టుకోగలరు చెప్పండి? మనమే ఏదో ఒకటి చేద్దాం అన్నారు వామనయ్య. ఏదో ఒకటి చేద్దాం అనుకోవడానికి కనబడకుండా పోయిన వాళ్ళు వస్తువులో లేక డబ్బులో కాదు, మనుషులు. మనతో అనునిత్యం కలిసున్న మనుషులు. అందరం ఒకే కుటుంబం అనుకుంటూ ఉన్నాం ఇన్ని రోజులు. ఇంట్లో ఒకరికి ఏదైనా అయితేనే తట్టుకోలేమే, అలాంటిది ఎంతమంది కనబడకుండా పోయారు. అసలు ఎక్కడికి వెళ్ళారో ఏంటో కూడా తెలియలేదు. వాళ్ళు ఏమయ్యారో కనుక్కోవడం మన బాధ్యత. అలా చేయాలంటే ముందుగా మనం పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి. రేపు పొద్దున్న ఎటుపోయి ఎటు వచ్చినా మనం అప్పుడు పోలీసులను సంప్రదిస్తే ముందే మాకు ఎందుకు చెప్పలేదు అంటారు. కాబట్టి ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇద్దాం. వాళ్ళు కనిపెట్టినా కనిపెట్టకపోయినా మనం మన వాళ్ళ గురించి తెలుసుకుందాం. ఇది జస్ట్ ఫార్మాలిటీ కోసం. పదండి పంతులు గారు అన్నాడు అర్జున్. మరి పోలీసులు అర్జున్ వాళ్ళు చెప్పేది వింటారా? అసలు ఊరు వారంతా ఏమయ్యారో తెలుసుకోవాలంటే తప్పకుండా నన్ను ఫాలో చేయండి. Thank you.